హాయ్ ఎవ్రీవన్, నమస్తే అందరికీ. ఇప్పుడు ఇక్కడ మనం సింగపూర్లో ఉన్న bus collective అనే రిసార్ట్లో ఉన్నాం. bus collective అంటే ఏంటి అనేది చూపిస్తాను మీకు అందరికీ ఆ వీడియోలో కనిపిస్తుంది కదా, bus collective అని చెప్పేసి. సో ఇది ఎక్కడ ఉంటుంది అంటే చాంగి విలేజ్ దగ్గరలో ఉంటుంది అనమాట. చాంగి విలేజ్ ఆ బస్ స్టాప్లో రెండో నెంబర్ బస్ దిగి ఇటు ఒక ఫైవ్ మినిట్స్ వాక్ ఉంటుంది అనమాట. ఈ వాక్ వస్తే మీకు bus collective అని చెప్పేసి ఉంటుంది. ఈ bus collective అనేది ఏంటనమాట, అన్ని పాత బస్సులు అన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఏం చేస్తారంటే రెస్టారెంట్ రెస్టారెంట్ కమ్ రిసార్ట్ అనమాట. సరే కదా, యాక్చువల్గా ఏంటంటే దీని పాత పేరు వచ్చేసి bus resort. ఇది రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ చేసిరంట. పాత బస్సులు ఇరవై బస్సులుగా ఉంటే ఏం చేయాలో తెలియక దీన్ని బస్ రిసార్ట్గా మార్చేసారు. దీని ఆఫీస్ అది ఆల్రెడీ మనం పర్మిషన్ తీసుకున్నాం. ఎందుకంటే ఎవరి పర్మిషన్ ఎవరి పర్మిషన్ అయినా వచ్చేటప్పుడు మనం ఖచ్చితంగా పర్మిషన్ తీసుకోవాలి కదా. సో మనకు ఆ వాతావరణం కనిపించడానికి ఇక్కడ బస్ స్టాప్ కూడా ఒకటి ఉంది అనమాట. ఏ బస్ లాగా దగ్గర అని చెప్పేసి ఒక బోర్డు పెట్టినట్టు కూడా పెట్టారు అనమాట. ఇందులో యాక్చువల్గా నంబర్స్ ఏం సీరియల్గా ఏం లేవు. వన్ జీరో వన్ నుంచి వన్ జీరో సెవెన్ దాకానే ఉన్నాయి. తర్వాత two zero three two zero five అట్లు ఉన్నాయి. తర్వాత three zero four three zero five అట్లు ఉన్నాయి. అట్లా ఇరవై బస్సులు ఉన్నాయి ఇందులో. సో అట్లా ఒక బస్సు ఉంటుంది. బయట టేబుల్స్ చైర్స్ అట్లా ఉంటాయి అన్నమాట కూర్చోడానికి. యాక్చువల్గా ఇది వచ్చేసి చెప్పిన టూ థౌజండ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసారంట, ఆఫ్టర్ కోవిడ్ తర్వాత. ఆఫ్టర్ కోవిడ్ ముందుగా దీని పేరు వచ్చేసి bus resort అనమాట. తర్వాత పేరు చేంజ్ చేసారు. నవంబర్లో స్టార్ట్ అది ఓపెన్ చేసారట దీన్ని. డిసెంబర్ ఫస్ట్ నుంచి బుకింగ్స్ తీసుకున్నారనమాట. లైట్ పోతూ ఉంది అక్కడ నుంచి. సో ఇందులో బుకింగ్ వచ్చేసి one hundred and sixty forty forty అట్ల నుంచి టూ హండ్రెడ్ డాలర్స్ వరకు ఉంటాయి ఇందులో. సో ఇవన్నీ ఎస్బిఎస్ ట్రాన్సిట్కి చెందిన బస్సులు అన్నమాట. ఫైవ్ ఆ నెంబర్లు కూడా అట్నే ఉన్నాయి, ఎయిట్ టూ ఫైవ్ సెవెన్ అవన్నీ. సో పాత బస్సులు ఏం చేయాలో తెలియక ఇట్లా చేసినమాట. మన దగ్గర కూడా క్రియేటివ్గా ఎటువంటి బస్సులు పాత బస్సులు తీసుకుని ఎటువంటి ఏమన్నా స్టార్ట్ చేస్తే జనాలకు మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అంటే వాళ్ళకి ఏంటంటే పా ఇది ఉంది పాత ఒక రోత కొత్త ఒక వింత అని చెప్పేసి అట్లా ఉంటుంది అనమాట. అన్నిటికీ రెండు మూడు ఎయిర్ కోన్లు ఉన్నట్టున్నాయి. మొత్తానికైతే పర్మిషన్ దొరికింది వీడియో తీయడానికి. మీరు ఎవరన్నా వచ్చి రావాలనుకుంటే వచ్చి తీసుకోవచ్చు, ఏమన్నారులే. టోటల్గా ఇరవై బస్సులు ఉన్నాయి ఇందులో.
బస్సులలో గాలి కూడా ఉంది కదా. ఇది వచ్చేసి మనకి ఇక్కడ త్రీ జీరో ఫోర్ అంటే వరుసగా ఏం లేవు, ఒక్కొక్క దాంట్లో హండ్రెడ్లో ఒక seven bus six seven buses ఉన్నట్టున్నాయి, టూ హండ్రెడ్లో ఒక సిక్స్ సెవెన్ బస్సెస్ ఉన్నాయి, త్రీ హండ్రెడ్లో ఒక సిక్స్ సెవెన్, టోటల్గా వచ్చేసి ఇరవై బస్సులు ఉన్నాయి అన్నమాట. ఇలా మనం ఇక్కడ మనకు బస్సులు కాకుండా బయట కూడా రెస్టారెంట్ లాగా ఉన్నది ఇక్కడ, బిస్ట్రో. సో అయిపోయింది దీనిలో మనం ఎంత తిరిగినా గింత అవుతుంది వీడియో, పెద్ద ఇంకా ఐదు నిమిషాలు అయితే కావచ్చు అంతేగాని. ఫోన్ కూడా బాగా హీట్ అవుతుంది. సో ఇక్కడ మేనేజ్మెంట్ ఆఫీస్, ఇక్కడ మనం బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. మామూలుగా అయితే అది వన్ నేను అందులో వెబ్సైట్లో చూసిన ప్రకారం వన్ హండ్రెడ్ సిక్స్టీ నుంచి టూ హండ్రెడ్ లోపు ఉందన్నమాట. సో సిగ్నేచర్ సింబాలిక్గా బస్ స్టాప్ కూడా పెట్టారు ఇక్కడ. కూల్ డ్రింక్ల ధర కూడా గట్టిగానే పెట్టారు కదా, చిన్న చిన్న క్యాన్సే నూట యాభై వన్ ఒక డాలర్ ఫిఫ్టీ సెంట్ పెట్టారు ఇక్కడ. అనుకున్నంత సీన్ మనకు లేదులే. Bus collective. So ఓవరాల్గా ఇదన్నమాట the bus collective bus resort. ఇరవై బస్సులు ఉన్నాయి ఇలా. గిరాకీ పెద్ద ఏం కనబడతలేదు, గిరాకీ బాగుంటే మనం రానియకపోరు కావచ్చు లోపలికి. లోపల ఏముంటాయంటే తీయని ఏరియా కావచ్చు, లోపల ఏముంటాయి కదా, ఒక బెడ్రూమ్ ఉంటుంది, ఉంటే బాత్రూమ్ ఉండొచ్చు. కాకి సింగపూర్ కాకి కరెక్ట్గానే ఉంది కదా. ఇక్కడ వర్క్ చేసే వాళ్ళు మన ఇండియన్స్ ఉన్నారు, తమిళ వాళ్ళు. ఎయిట్ ఫోర్ త్రీ ఎయిట్ దీని గురించి ఇంకా చెప్పడానికి ఏమున్నది, ఏం లేదు అంతే. చెప్పినా కదా, పాత బస్సులు ఇరవై బస్సులు తీసుకొచ్చి ఇక్కడ వాడేసిర్రు. ఎస్బీఎస్ ట్రాన్స్ ట్రాన్సిట్కి సంబంధించిన బస్సులు అనమాట ఇవి. డబ్ల్యూటీఎస్ అనేది ఒక నిర్మాణం వచ్చేసి దీన్ని నిర్వహిస్తుందట.
సో మామూలుగా మనకి ఇక్కడ రోడ్ల మీద సారీ బస్ డిపోలలో ఉంటాయి కదా, అటువంటి సిగ్నల్సే ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా ఇక్కడ బస్ స్టాప్లో ఆగితే మనకు ఇక్కడ ముంగట అవి ఉంటాయి కదా దిమ్మెలు, అట్లా కార్ రోడ్డు. సాల్ పోనీ బయటకు వెళ్ళిపోదాం అట్లా వాడి. ఇటు నుంచి వెళ్ళొచ్చు కానీ అటు నుంచి వెళ్తే కొంచెం ఎంట్రన్స్ తీసినట్టు ఉంటుంది కదా. సో ఒక పర్మిషన్ ఇచ్చేందుకు ఒక thanks చెప్దాం అనుకున్నాం, కాకపోతే కొద్దిగా బిజీగా ఉన్నట్టున్నారు. ఇగో ఇక్కడ ఆగే బస్సులు ఇవి. సో జస్ట్ చాంగి విలేజ్ అక్కడ రామాలయం నుంచి ఫైవ్ మినిట్స్ వాక్ అనమాట. నేను అనుకున్న పర్మిషన్ ఇస్తారో ఇయ్యరో అని చెప్పేసి, బట్ ఇచ్చిర్రు. Thanks to the bus collective management. So ఇదనమాట, జస్ట్ రోడ్ పక్కే ఉంటుంది, అది మెయిన్ రోడ్ అనమాట. అటు నుంచి వెళ్తుంది మెయిన్ రోడ్డు, రోడ్డు పక్కే ఉంటుంది ఇక్కడ ఇది.